Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు. నువ్వు పిలవలేదా, రాలేదా? అదేంటి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. మ్యాటర్లోకి వెళ్తే, దేశవ్యాప్తంగా దీపావళి పండుగ సంబరాలు అంబరాన్ని అంటాయి. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ప్రతి ఒక్కరు ఈ వెలుగుల పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి నివాసంలో జరిగిన దీపావళి వేడుకల్లో టాలీవుడ్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మెగాస్టార్ ఇంట జరిగిన ఈ సంబరాలకు టాలీవుడ్ ప్రముఖులు హాజరై సందడి చేశారు. చిరంజీవి తన సతీమణి సురేఖతో కలిసి అతిథులను ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. ఈ వేడుకలను పిక్స్ను చిరంజీవి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడంతో అభిమానులు మురిసిపోతున్నారు. చిరంజీవి నివాసంలో జరిగిన ఈ దీపావళి వేడుకలకు టాలీవుడ్లోని అగ్రతారలు హాజరయ్యారు. ముఖ్యంగా Nagarjuna, Victory Venkatesh, lady super star Nayanthara వీరంతా మెగాస్టార్ ఇంట సందడి చేశారు. టాలీవుడ్ సినీ ప్రముఖులు ఒకచోట కలిసి దీపావళి జరుపుకోవడం భలేగా ఉందంటూ నెటిజన్లు ఫన్నీగా, సంతోషంగా కామెంట్లు చేస్తున్నారు. తమ ప్రియమైన వారి రాకతో దీపావళి మరింత శోభను తీసుకొచ్చిందని, తాము ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేశామని చిరంజీవి ఎమోషనల్గా ట్వీట్ చేశారు. అసెంబ్లీ మాటలు మనసులో ఉన్నాయా? బాలయ్య మిస్సింగ్పై హాట్ కామెంట్. దీపావళి వేడుకలో ఒక ఆసక్తికర చర్చ తెరపైకి వచ్చింది. టాలీవుడ్కు నాలుగు పిల్లర్లుగా చెప్పుకునే చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ ఒకే చోట కలిసి కనిపించినా నందమూరి హీరో బాలకృష్ణ మాత్రం ఈ వేడుకలకు దూరంగా ఉన్నారు. ఇటీవల అసెంబ్లీ వేదికగా చిరంజీవిపై బాలకృష్ణ చేసిన విమర్శలు ఇంకా మర్చిపోకముందే ఈ వేడుక జరగడం గమనార్హం. అసలు మెగాస్టార్ ఇంట జరిగిన ఈ దీపావళి వేడుకలకు బాలకృష్ణకు ఆహ్వానం అందిందా లేదా? ఒకవేళ ఆహ్వానం అందినా ఆయన వెళ్ళలేదా? ఆహ్వానం అందకపోవడానికి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలే కారణమా అనే చర్చ ప్రస్తుతం సినీ వర్గాల్లో, సోషల్ మీడియాలో తీవ్రంగా సాగుతుంది. మొత్తానికి మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అని గతంలో చెప్పిన బాలకృష్ణ చిరంజీవి ఇంట జరిగే దీపావళి వేడుకలకు దూరంగా ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ వేడుకలు సినీ అభిమానులు కన్నుల పండుగ ఉన్నప్పటికీ ఈ నలుగురు అగ్ర హీరోలు కలిసి కనిపించకపోవడం మాత్రం పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇది విషయం. మీరు కూడా దీనికి సంబంధించి బాలకృష్ణ ఎందుకు రాలేదో దీనిపై మీరు కూడా కామెంట్ చేయండి. కామెంట్కి కూడా వివరాలు మళ్ళీ తెలియజేసుకుందాం. అంతకంటే ముందుగా మన Madhava Ambati YouTube channel subscribe చేయండి. అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇంటర్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలనుకుంటే. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ని లైక్ చేయండి. Thank you very much.